శ్రీమాత్రే నమః. గుప్తకాశీ నుండి కేదార్నాథ్ వెళ్ళే దారిలో ఈ విధంగా ఉంటుంది. ఈ రూట్ అంతా చూస్తూ ఆ విషయాలన్నీ మాట్లాడుకుందాం ఈ వీడియోలో. ఉదయం మేము సెవెన్ కల్లా స్టార్ట్ అయిపోయాం గుప్తకాశీలో. దారి పొడవునా కొండలు, లోయలు, గంగా నది ఎక్కువగా ఉంది ఆ ఆ ఏరియాలో. గంగాకి మనకి యమునాకి తేడా ఏంటంటే గంగా నదిలో నీళ్లు తెల్లగా ఉంటాయి. ఆ కొండలో మట్టి, తెల్లగా ఉన్న మట్టి కలిసి ఉంటుంది. ఆ నీళ్ళన్నీ నీళ్ళు అంతా కూడా అంటే మంచు కరిగే కదా నీళ్ళు వస్తాయి మనకి. ఆ కొండ మంచుతో పాటు ఆ మట్టి కూడా కరిగి ఈ విధంగా ఉంటాయి నీళ్ళు. గంగా నదిని వెంటనే గుర్తుపట్టేసేయచ్చు, ఆ నీళ్ళన్నీ ఇట్లా వైట్గా అనిపిస్తాయి. మేము మధ్యాహ్నం రెండవుతుంది. ఇలా ఒక గంగా నది ఒడ్డున ఉన్న ఒక ఆంజనేయ స్వామి గుడి చూసుకొని అక్కడ భోజనాలు చేసాం. ఇది నేను బస్సులో తీశాను ఈ వీడియో. బస్సులో కూర్చొని సైడ్ సీట్లో నుంచి తీశాను కదా. కొన్ని చోట్ల కొంచెం స్పీడ్గా రావచ్చు, కానీ ఆ ఏరియా అంతా గుర్తుంటుంది కదా అని నేను ఈ వీడియో ఉంచుకు ఉంచేశాను. మనకి ఇరవై అడుగుల దూరంలోనే ఎండ ఉంటుంది, వెనక ఇరవై అడుగుల దూరంలోనే వర్షం ఉంటుంది. అంత బాగుంది ఏరియా అంతా. ఎంత దూరం చూసినా కొండలే కనిపిస్తాయి మనకు. కాకుంటే అంచులకి కడుతున్నారు ఇల్లు, అదొకటి మాత్రం భయంగా అనిపిస్తుంది. మరి వెనకంతా లోయ ఉంటుంది, అక్కడే పిల్లరేసి కట్టేస్తున్నారు అంచులకి ఇల్లులు. ఇవన్నీ మనకి స్టే చేయడానికి, అకామిడేషన్కి మొత్తం దారి పొ దారి పొడవునా ఉంటాయి పార్కి. ఋషికేశ్లో మనం ఏదైనా ప్లాన్ చేసుకొని వెహికల్ ప్లాన్ చేసేసుకుంటే వాళ్ళే మనకి ఈ టైం అయిపోయిన దాన్ని బట్టి ఆ ఏరియాలో వాళ్ళు అకామిడేషన్ ప్లాన్ చేసి చెప్తారు. మాకైతే టూర్ గైడ్ ఉన్నారు కదా, వాళ్ళే చూసుకున్నారు ఇవన్నీ. అన్నీ దొరుకుతాయి మనకు అక్కడ కూడా. అయితే ఇడ్లీ లాంటిది దొరకదు, చపాతీ లాంటిది చపాతీ దొరుకుతుంది. బిస్కెట్స్, షాంపూ ప్యాకెట్స్, సోప్స్, బ్రష్లు, పేస్ట్లు, చిన్న ఫ్రూట్స్ అయితే ఎక్కడైనా దొరుకుతాయి. దారి పొడవునా కొంత ఎక్కడ వీలుంటే అక్కడ ఫ్రూట్స్ అన్నీ పెట్టుంటాయి. చాలా టేస్ట్గాను ఫ్రెష్గా ఉంటాయి. ఫ్రిడ్జ్తో సంబంధం లేకుండా కదా ఫ్రూట్స్ అక్కడ. మె మెయిన్ ఏంటంటే మందులు వేసినట్టుగా ఉండవు. గ్రేప్స్ అవి కూడా చాలా బాగుంటాయి. పైనాపిల్స్, బొప్పాయి అన్నీ ఉన్నాయి. కాకుంటే మళ్ళీ మన వాళ్ళు స్టార్ట్ అయ్యారు కదా, ఈ ప్లాస్టిక్ మాత్రం ఎక్కువైపోయింది ఇప్పుడు. వాటర్ బాటిల్స్ అన్ని చోట్ల ఉంటాయి.
మేము ఉత్తరకాశీలో మార్నింగ్ స్టార్ట్ అయిపోతే ఈవినింగ్ టెన్ అయిపోయింది మళ్ళీ మేము గౌరీకుండకు చేరుకునేటప్పటికి. దారి పొడవునా కొంచెం ట్రాఫిక్ ఉంటుంది, మధ్య మధ్యలో బ్రేక్ ఉంటుంది, అట్లా రెండు మూడు చోట్ల ఆగాము. ఘాట్ రోడ్ కదా, కొంచెం లేట్ అవుతుంది జర్నీ కూడా. చూడండి, అంత అంచు నుంచి వెళ్ళాలి. ఇప్పుడు మనకి అటు పక్క కొండ, ఇటు పక్క లోయ. అదిగోండి ఆ వెహికల్ వస్తుంది చూసారుగా. ఈ విధమైన జర్నీ మనకి. ఇక్కడ ఉదయానికి మధ్యాహ్నానికి తేడా లేకుండానే వర్షం పడుతుంది, ఎండగాస్తుంది, మంచు చల్లగా ఉంటుంది ఎక్కువగా. కా పేపర్ తయారు చేసే చెట్లు ఉంటాయి కొండ అంతా. ఇప్పుడు మనకి ఆ కొండల నిండా కనిపించేవన్నీ పేపర్ తయారు చేసే చెట్లు. కేదార్నాథ్ వెళ్ళే దారి ఎలా ఉంటుంది అని చూడాలనుకునే వాళ్ళకి ఈ వీడియో ఇష్టంగా చూడగలుగుతారు.
ఒకవైపు మనం బస్సు వెళ్తుంటే ఒకవైపు కొండ ఉంటుంది, పక్కన రోడ్డు. కొంచెం ఖాళీ ఉందంటే ఒక ఏదో ఒకటి ఒక అకామిడేషన్ ప్లాన్ చేసేసారు. ఏదో ఒక చిన్నదైనా పెద్దదైనా ఒక హౌస్, అంటే కొంచెం స్థలం కూడా రోడ్డు వెంబట ఖాళీ లేకుండా ఉంది. అంటే ఊర్లో మధ్య మధ్యలో ఊరు మధ్యలో అంటే పవరు ఉన్న చోటంతా అట్లా ఉంది. చాలా వరకు ఈ టూ ఇయర్స్లోనే అట్లా వచ్చిందని చెప్తున్నారు అందరూ. మేము లాస్ట్ ఇయర్ వచ్చినప్పుడు అట్లా లేదండి, ఈ బిల్డింగ్ లేదు, ఈ బిల్డింగ్ లేదు. ఈ ఇయర్ న్యూ కన్స్ట్ర కన్స్ట్రక్షన్ చాలా ఉన్నాయి అసలు. రెండు వేల ఇరవై ఐదు మే మే పదో తారీఖున ఇది ఈ వీడియో. చూడండి అక్కడ ఎంత ఖాళీ ఉంది, చిన్న దీంట్లో కూడా అట్లా పెట్టేశారు. వెనక మళ్ళీ అంతా లోయ అయినా కూడా భయం లేకుండా పెట్టేశారు. మనకి సీనరీస్లో చూస్తాం, పోస్టర్స్లో అట్లా ఉంటాయి హౌసెస్ అందరి గ్రూప్ గ్రూప్గా. చూడండి వాళ్ళ హౌసెస్ ఎంత బాగున్నాయో. ఆ మిడిల్లో అంతా పంట పండిస్తూ ఉంటారు లైన్గా ఉన్న చోట్ల. ఏదో రాగులు, బంగాళదుంపలు అయితే అందరూ పండిస్తున్నారు. ఏ బిల్డింగ్కి చూసినా బ్యాక్ సైడ్ పెద్ద లోయ ఉంటుంది, కానీ ధైర్యంగా కట్టేస్తున్నారు బిల్డింగ్స్. రియల్గా అద్భుతంగా అనిపిస్తుంది ఆ ఏరియా అంతా చూస్తే. అసలు చాలా చాలా చూడవలసిన ప్లేసెస్ అంటే చెప్పాలి. ఇంకా ఎంత చూసినా బోర్ కొట్టదు, అంత గ్రీనరీ ఉంటుంది, అంత అద్భుతంగా ఉంటుంది ఆ వాతావరణం. ఈ వీడియో ప్రత్యేకమైన విషయాలు ఏమీ లేదు, రూట్ గురించి ఇది ఈ ఏరియా ఎలా ఉంటుంది అని చెప్పడం కోసమే ఈ వీడియో. అందుకే ఎక్కువ మాటలు కూడా, అంటే ఇక్కడ విషయాలు పూర్తిగా తెలుసుకునే మాట్లాడాలి. మనకు తెలిసినవి చాలా తక్కువ కదా, తక్కువ విషయాలే ఉంటాయి. వీడియో చూడడం కోసం ఈ వీడియో, ఏరియా చూడటం కోసం.
కొన్ని చోట్ల అవకాశం ఉన్న చోట్ల ఇట్లా కొంచెం రోడ్డు ఎక్స్టెన్షన్ చేశారు. కొంచెం అక్కడ కొంచెం టర్నింగ్స్ కానీ ఏదైనా నుంచోడానికి వీలవుతుంది. అన్ని చోట్ల ఆ విధంగా లేదు అస్సలు. చూడండి వెహికల్స్ వెళ్తున్నాయి ఆ కొండ పక్కన, ఇదంతా లోయ. మనం ఇప్పుడు ఒక కొండకి చు చుట్టూ తిరిగి వస్తాము, ఒక కొండకి పైకి వెళ్తాము, మళ్ళా అదే కొండని ఇటు తిరుగుతా మళ్ళీ కిందకు వస్తాము. అట్లా కొండలు ఒక కొండకే పై ఇటు చిన్న కింద నుంచి అటు పై దాకెళ్ళి మళ్ళీ దిగి మళ్ళీ వెళ్తాం. ఆ విధంగా ఉంటుంది రూట్ మ్యాప్ అంతా. తిరుపతిలో లాగానే, కాకుంటే తిరుపతిలో లోయలు ఉంటాయి, వాటర్ ఉండదు. ఇక్కడ వాటర్ కూడా ఉంటుంది. ఒక వన్ వీక్ పడుతుంది ఋషికేశ్ నుంచి మనకి. వన్ వీక్ టెన్ డేస్ అయితే కనుక అక్కడ చార్ధామ్ అంతా మనం చూసుకోవడానికి వీలవుతుంది. హరిద్వార్ నుంచి హరిద్వార్ నుంచి ఋషికేశ్ వెళ్ళి, ఋషికేశ్ నుంచి ఫస్ట్ యమునోత్రి, యమునోత్రికి ఫుల్ టూ డేస్ పడుతుంది. అంటే నెక్స్ట్ డేకి వెళ్ళిపోతాం మనం. నెక్స్ట్ ఫుల్ ఒక వన్ డేలో వెళ్ళిపోలేము యమునోత్రికి. యమునోత్రి, గంగోత్రి, కేదార్నాథ్, బద్రీనాథ్, గుప్తకాశి, ఉత్తరకాశి, ఇంకా కొన్ని కొన్ని ఇంకా కొన్ని దేవాలయాలు, ఇవన్నీ మనకి ఒక వన్ వీక్ టెన్ డేస్ పడుతుంది. ఇన్ని రోజులు ఇలాంటి వాతావరణంలోనే ఉండటం. ఆ పొడవుగా ఉన్న చెట్లన్నీ కా పేపర్ తయారు చేసే చెట్లు.
ఫుడ్ మాత్రం మన రైస్ సాంబారు కొంచెం తక్కువ, రైస్ తక్కువ దొరుకుతుంది. ఎక్కడ చూసినా రోటీ, దోశ లాంటివి ఏం దొరకవు మనకి. ఘాట్ రోడ్ మొత్తం దొరికిన రో బన్స్ లాంటివి కూడా తక్కువ చోట్ల దొరుకుతాయి. ఫ్రూట్స్ వెజిటబుల్స్ మాత్రం ఉంటాయి వంట చేసుకునే వాళ్ళకి. చాలా ఫ్రెష్గా ఉంటాయి. రోటీ, దాల్, పొటాటో కర్రీస్ ఇస్తారు ఎక్కడ చూసినా. టీ కాఫీ అన్ని చోట్ల ఉన్నాయి. బిస్లరీ వాటర్ బాటిల్స్ ఉంటాయి. కిన్లే మాత్రం కనిపించదు మనకి. ట్రాఫిక్ ఇలా ఉంటుంది. ఒక్కొక్క ఒక్కొక్కసారి మాత్రం లేట్ అయిపోద్ది. మనం కేదార్నాథ్కి వెళ్ళడానికి గౌరీకుండకి దగ్గరకు వచ్చేసాం. గౌరీకుండకి వచ్చేటప్పటికి ట్రాఫిక్ కొంచెం తెలుస్తుంది ఎక్కువ. ఇంకా ఇక్కడి నుంచి మనం మళ్ళీ కేదార్నాథ్కి పైకి థర్టీ ఫైవ్ ఫార్టీ కిలోమీటర్స్ ఉంటుంది, అటు వెళ్ళాలి. గౌరీకుండలో చాలా వెహికల్స్ ఉంటాయి. అసలు ప్రాబ్లం, వెహికల్ ప్రాబ్లం, అదే ట్రాఫిక్ చాలా ఎక్కువ ఉంది గౌరీకుండ్. ఇక్కడ చలి కూడా చాలా వేరుగా ఉంది. అటంతా వేరుగా ఉంది. కేదార్నాథ్కి చలి వచ్చేటప్పటికి ఎక్కువ ఉంది బాగా. అంటే గౌరీకుండ్ నుంచి నలభై కిలోమీటర్ల వరకు ఉంటుంది, ముప్పై ఐదు నలభై వరకు ఉంటుంది కేదారేశ్వర టెంపుల్ వచ్చి. మనము గౌరీకుండలో వెహికల్ పార్కింగ్ చేసేసుకుని అక్కడ లగేజ్ ఏదన్నా ఉంటే పా అక్కడ అంతా స్టోరేజ్ పెట్టేసుకుని అక్కడి నుంచి మళ్ళీ మనం బై వాక్ కానీ, హెలికాప్టర్ కానీ, గుర్రాలు కానీ, డోలీ కానీ, నడిచి కానీ ఇట్లా మనం ప్లాన్ చేసుకుంటాం. అక్కడికి వెళ్ళి రెస్ట్ తీసుకోవాలి ఆ రోజుకి, ఎందుకంటే ఎంత ఘాట్ రోడ్లో జర్నీ చేస్తున్నాం కదా, అందుకని ఆ రోజు అక్కడ ఉండిపోయి భోంచేసేసి ఉండిపోయి మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ గౌరీకుండలో మళ్ళీ స్నానం చేసుకుని, గౌరీకుండలో మళ్ళీ వేడి వేడిగా వస్తాయి నీళ్ళు. అక్కడ పార్వతీదేవి వినాయకుడికి వినాయకుడిని చేసి పార్వతీదేవి స్నానం చేసింది ఆ ప్లేస్ అంట. లైట్గా వర్షం కూడా పడుతుంది ఇక్కడ. ఇక్కడ చల్లదనం అంతా మెరుగా ఉంది. గౌరీకుండలో కొన్ని వేలు వేలు ఉన్నాయి వెహికల్స్ అసలు. ఇక్కడ కూడా బస్ స్టాండ్లు రెండు రెండు ఉన్నట్టున్నాయి. సీతా సీతాఫ సీతాపూర్ పార్కింగ్ అని ఉంది. మేము అక్కడ అక్కడ స్టే చేసాం.
ఇంకా అక్కడి నుంచి గౌరీకుండ్ ఒక టూ కిలోమీటర్స్ ఉంటుంది. అక్కడికి వెళ్ళి అక్కడి నుంచి ఇక పైన మనకి గుర్రాలు, హెలికాప్టర్స్ అన్నీ డిజైన్ ఎవరికి ఎవరికి వీలున్నట్లు వాళ్ళు పైకి నడిచి వెళ్తారు. కానీ అద్భుతమైన ప్రయాణం అని చెప్పొచ్చు. జీవితంలో ఒక్కసారైనా చూడ చూడవలసిన అవసరం ఉంది ఈ కేదారేశ్వరుని. అంత అద్భుతంగా ఉంటుంది ఆ వాతావరణం అంతా కూడా. దగ్గరకు వచ్చేసాం గౌరీకుండ్ బస్ స్టాప్కి. ఇక్కడ మనం ఎక్కడి నుంచి అక్కడికైనా వెళ్ళడానికి ఎక్కువగా నడవడము లేదంటే ఓన్ వెహికల్ ఉండాలి. ట్రాన్స్పోర్ట్ ప్రాబ్లంగా ఉంటుంది కొత్త వాళ్ళకి, చాలా జాగ్రత్త. Thank you.